Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part thirty six. Poojitha అలా ఏడుస్తూనే హర్షకు ఊపిరందిస్తుంది. కొంతసేపటికి అంబులెన్స్ వస్తున్నట్టు సౌండ్ వినపడటంతో పూజిత అతన్ని వదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. కొంతసేపటికి కుదుటపడిన హర్ష అప్పటికి ఆమె గింజుకోవడంతో వదిలేస్తాడు. అయితే పూజిత పెళ్ళైన రోజు హర్షకు డాష్ ఇచ్చి అతనితో గొడవపడి ఇతన్నెక్కడో చూశానే అని అనుకుంటుంది కదా. ఈ ఇన్సిడెంట్లోనే హర్షని చూస్తుంది, కానీ తనకప్పుడు గుర్తుకురాదు. ఇక అంబులెన్స్ వచ్చి హర్షను ఎక్కించుకొని ఖచ్చితంగా అతనితో ఎవరో ఒకరు ఉండాలని చెప్పడంతో పూజిత తన వాళ్లకు కాల్ చేసి పిలిపించండి అని తను రానని చెప్పడంతో వాళ్ళు అతనికి సంబంధించిన వాళ్ళు వచ్చే వరకైనా ఉండండి అని చెప్పి ఒప్పించడంతో పూజిత సరేనని తన స్కూటీ తీసుకొని వాళ్ళ వెనకే హాస్పిటల్కి వెళ్తుంది. హర్షను హాస్పిటల్లో అడ్మిట్ చేశాక డాక్టర్ ఫామ్ ఇచ్చి త్వరగా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయమని, పేషెంట్కి చాలా సీరియస్గా ఉందని చెప్పి వెళ్ళిపోతారు. పూజిత మనసులో ఇతని గురించి నాకేం తెలుసు అనుకొని అర్జెంట్ అన్ను అంటున్నారు, ఏదో ఒకటి ఫిల్ చేసేద్దాం అనుకొని పేషెంట్ నేమ్ దగ్గర ఎప్పుడు తన మనసులోనూ నాలుకపై ఉండే ఒక్కొక్క పేరు హర్ష, అదే రాసిస్తుంది. అలా కొన్ని ఫిల్ చేసి ఇన్సిడెంట్ ఎలా జరిగిందనే దాని దగ్గర ఏం రాయాలా అని తటపటాయిస్తుంది. తర్వాత ఏదో ఆలోచించుకొని first time heart attack, this is the problem అని రాసేసి లాస్ట్లో అక్కడ ఆల్రెడీ వైఫ్ అనే ప్లేస్లో టిక్ చేసి ఉండటం చూసి కోపంగా మనసులో అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక అబ్బాయిని అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ చేస్తే తన వైఫ్ అయిపోతుందా, సిస్టర్స్ కూడా ఉంటారు కదా, ఏంటో వీళ్ళు అనుకొని కింద ఎందుకైనా మంచిదని తన ఒరిజినల్ నేమ్ పూజిత కాకుండా చరిత అని సైన్ చేసేస్తుంది. ఎందుకంటే తనకి హర్ష మీద జరిగింది మర్డర్ అటెంప్ట్ అని డౌట్ రావడంతో ఎక్కడ అది తన మెడకు చుట్టుకుంటుందోనని అలా చేస్తుందన్నమాట. తర్వాత అది రిసెప్షన్లో ఇచ్చేసి ట్రీట్మెంట్కి తనే అమౌంట్ పే చేసేసి హర్ష నుంచిన రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. తర్వాత కొంతసేపటికి ఆ రూమ్ నుండి ఇందాక తనకి ఫార్మ్ ఇచ్చిన డాక్టర్ రావడంతో పూజిత లేచి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అతనికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంది. ప్రజెంట్ కండిషన్ బాగానే ఉంది, రిపోర్ట్స్ కోసం చూస్తున్నాము, లోపల ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. అవును, మీరు తీసుకొచ్చేటప్పటికి అతనికి సిచ్యువేషన్ కొంచెం స్ట్రగుల్ అయ్యింది, ఇక్కడికి తీసుకురాకముందు మీరేమైనా చేశారా అని అడుగుతుంది డాక్టర్. పూజిత తలదించుకొని కొంచెం చిన్నగా, అంటే డాక్టర్ అది అతనికి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంటే అన్కాన్షియస్ అవుతుంటే ఇక నాకేం చేయాలో తెలియక అతనికి బ్రీతింగ్ ఇచ్చాను అని చెప్తుంది పూజిత. ఎందుకు తలదించుకున్నావు, నువ్వు చేసింది చాలా మంచి పని, నువ్వు అలా చేయడం వల్లనే అతను ఇంకా ప్రాణాలతో ఉన్నాడు, లేకపోతే ఏం జరిగేదో కూడా ఊహించలేం, really you done a great job అని అంటారు డాక్టర్ గారు.
పూజిత చిన్నగా నవ్వి, డాక్టర్ అతనెవరో కూడా నాకు తెలియదు, అతని థింగ్స్ కానీ మొబైల్ కానీ లేవు, వాళ్ళ వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దామంటే అన్నీ కారులో ఉండిపోయినట్టున్నాయి అని మీరు అనుకుంటున్నట్లు నేను అతని వైఫ్ని కాదు, మీరేమో వైఫ్ ప్లేస్లో టిక్ పెట్టేశారు అని ఏదో అడగబోతుంటే, అవును మిస్ నాకు ఇప్పుడే తెలిసింది, లోపల ట్రీట్ చేస్తున్న ఇంకో డాక్టర్ ఇప్పుడే ఆ పేషెంట్ని చూసి అతను వాళ్ళకు తెలిసిన వాళ్ళ అబ్బాయి అని చెప్పారు. అండ్ నేను అలా ఎందుకు టిక్ చేయాల్సి వచ్చిందంటే అతనికి ట్రీట్మెంట్ జరగాలంటే ఖచ్చితంగా పేరెంట్స్ are wife మాత్రమే సైన్ చేయాలి, అందుకే అలా చేయాల్సి వచ్చింది, నువ్వేమనుకోకు అని అంటారు డాక్టర్ గారు. అయ్యో పర్లేదు డాక్టర్ గారు, it's okay అని, అవును డాక్టర్ వేరే డాక్టర్ గారికి వాళ్ళ పేరెంట్స్ గురించి తెలుసు అంటున్నారు కదా, సో వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, ఇక నేను వెళ్ళాలి అంటుంది పూజిత. అతను ఆల్రెడీ కాల్ చేసి చెప్పారమ్మా, వాళ్ళు వచ్చే వరకైనా ఉండు అని అంటారు డాక్టర్ గారు. లేదు డాక్టర్ గారు, ఇప్పటికే చాలా చీకటి పడిపోయింది, నేను మా బామ్మగారికి బీపీ టాబ్లెట్స్ తీసుకొని రిటర్న్ వస్తూనే ఇతన్ని చూశాను, ఆవిడ టాబ్లెట్స్ టైంకి వేసుకోవాలి, లేదంటే ఆవిడకి చాలా ప్రాబ్లం అవుతుంది అని పూజిత అనడంతో, సరే నువ్వు వెళ్ళమ్మా, వాళ్ళ పేరెంట్స్ వచ్చే వరకు నేను మేనేజ్ చేస్తాను అని డాక్టర్ గారు చెప్పడంతో, thank you so much doctor అని చెప్పి వెళ్ళిపోతూ రిసెప్షన్ ఏరియా దగ్గర ఆగి వాళ్ళను పెన్ను పేపర్ అడిగి అందులో ఏదో రాసి అక్కడున్న రిసెప్షన్కి అది ఇచ్చి రూమ్ నెంబర్లో ఉన్న పేషెంట్కి ఇవ్వమని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది పూజిత. నెక్స్ట్ డేకి స్పృహ వచ్చిన హర్షకు చుట్టూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కనబడి అందరినీ చూస్తూ నిన్న జరిగింది గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా తనకు నిన్న పార్టీ గురించి వచ్చినప్పుడు నుండి జరిగింది ఒక్కొక్కటి గుర్తుకొస్తూ ఉంటుంది. యమున గారు కన్నీళ్లు పెడుతూ, ఏంటి కన్నయ్య నిన్న నేను పెళ్ళికి వెళుతూ నీకు బయటకు వెళ్ళే పనేమైనా ఉందా అంటే లేదన్నావనే కదా నేను పెళ్ళికి వెళ్ళాను, నీకు పని ఉన్నా సరే బయటకు వెళ్ళకు అని చెప్పేసి నువ్వు నా మాట వింటావని ధైర్యంగా పెళ్ళికి వెళ్ళిపోయాను. కానీ నువ్వేం చేశావు, నాకు చెప్తే ఎక్కడ ఒప్పుకోనని కనీసం నాకు ఫోన్ కూడా చేయకుండా వెళ్ళిపోయావు, ఇప్పుడు చూడు ఎలా అయిందో అని బాధపడుతూ ఉంటారు ఆవిడ. ఏమంటున్నావు యమున అని అడుగుతారు ఆదిత్య గారు. నిన్న పొద్దున స్వామీజీ గారు ఫోన్ చేసి మన కన్నయ్యకు ఈరోజు బయటకు వెళ్తే గండం అని చెప్పారు, అందుకే కన్నయ్యను బయటకు వెళ్ళొద్దని చెప్పాను, కానీ నా మాట వినకుండా వెళ్ళాడు. ఎప్పుడు నేనే వీడికి వచ్చే గండాల నుంచి కాపాడుకుంటాను, కానీ ఈసారి ఆ దేవుడు ఎవరో అమ్మాయి రూపంలో వచ్చి కాపాడేలా చేశాడు అని అంటుంది యమున. అప్పటి వరకు హర్ష మనసులో ఆ అమ్మాయి ఎవరు, తనకి నేను అలా ఎలా ముద్దు పెట్టేశాను అనుకుంటూ ఆలోచిస్తున్న హర్ష యమున గారి మాటలతో తేరుకొని, ఏంటి నువ్వనేది మామ్ అని అంటాడు. అవును కన్నయ్య, ఆ అమ్మాయి ఎవరో నీకు ఊపిరిపోసి నిన్ను కాపాడి నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిందంట.
నీ ట్రీట్మెంట్కి కూడా ఆ అమ్మాయి డబ్బులు కట్టి వాళ్ళ బామ్మగారు ఎవరికో బాగోలేదని చెప్పి వెళ్ళిపోయిందంట. ఆ అమ్మాయి పేరు ఏదో కూడా చెప్పారు డాక్టర్ గారు అని ఆలోచించి ఆ అమ్మాయి పేరు చరిత అని అంటారు యమున గారు. హర్ష వెంటనే వాట్ అని షాక్ అయ్యి బెడ్ మీద నుండి లేచి రిసెప్షన్ వైపు పరిగెడతాడు. అతని కుటుంబ సభ్యులు కూడా ఏమైందో ఏమో అనుకుంటూ అతని వెనకాల వెళ్ళబోతే మామ్ నేను వెళ్ళి చూస్తా అని చెప్పి విష్ణు కూడా వెళ్తాడు. హర్ష రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ, నిన్న ఒక అమ్మాయి నన్ను ఇక్కడ జాయిన్ చేసిందంట కదా, తన డీటెయిల్స్ కానీ అడ్రస్ కానీ నెంబర్ కానీ ఏమైనా ఇచ్చిందా అని అడుగుతాడు. రిసెప్షనిస్ట్ హర్ష హర్ష వైపు కొంచెం అయోమయంగా చూసి అవేం ఇవ్వలేదు కానీ ఒక లెటర్ మాత్రం ఇచ్చారు సార్ అని ఆ లెటర్ తీసి హర్షకిస్తుంది. హర్ష లెటర్ ఓపెన్ చేసి చదువుతాడు. అందులో హలో సార్, మీ నేమ్ ఏంటో నాకు తెలియదు, కానీ నేను ఈ లెటర్ ఎందుకు రాశాను అంటే నాకెందుకో మీకు జరిగిన ఇన్సిడెంట్ నార్మల్గా జరిగింది కాదు అనిపిస్తుంది. ఎందుకంటే నేను మిమ్మల్ని రోడ్డుపై చూశాక కారులో ఇంకా ఎవరైనా ఉన్నారేమోనని చూసినప్పుడు నాకు కూడా ఊపిరి తీసుకోవడం కొంచెం కష్టమయ్యింది. నాకేదో డౌట్ వచ్చి నిశితంగా చూస్తే మీ ఏసీ ఇంకా అండ్ ఎయిర్ ఫ్రెషనర్ నుండి ఏదో గ్యాస్ రిలీజ్ అవుతున్నట్టుండడం తెలిసింది. కొన్ని నిమిషాలు చుట్టూ ఆక్సిజన్ లేకుండా అది పీల్చడం అంటే ఖచ్చితంగా ప్రాణాలు పోతాయి. ఈ విషయం నాకు ఎలా తెలుసు అంటే మా అమ్మ ఒక సైన్స్ స్టూడెంట్. చిన్నప్పటి నుండి అమ్మ నాకు అలాంటి వాటి గురించి చాలానే చెప్ నేర్పింది. నాకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించి నేర్చుకున్నా. మీ మీద జరిగింది మర్డర్ అటెంప్ట్ అని ఎవరికీ చెప్పలేదు. లేదంటే పోలీస్ కంప్లైంట్ అంటూ మీకు ట్రీట్మెంట్ జరగడానికి లేట్ అవుతుందేమోనని, అలానే ఎక్కడ నాకు ప్రాబ్లం అవుతుందోనని అలా చెప్పలేదు. ఈ పాటికి డాక్టర్స్ రిపోర్ట్స్ చూసి కనిపెట్టేసుంటారు మీ మీద జరిగింది మర్డర్ అటెంప్ట్ అని. అందుకే మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటారని చెప్తున్నాను. చూడ్డానికి బిజినెస్ మ్యాన్లా ఉన్నారు, మీకు శత్రువులు ఎక్కువ మంది ఉంటారు, అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండండి బాస్ అని ఉంటుంది ఆ లెటర్లో. హర్ష అదంతా చదివి ఈ చరిత ఆ చరిత ఒక్కరేనా అనుకొని ఇప్పుడు ఎలా తెలుసుకోవడం అనుకుంటూ ఏదో తట్టి మళ్ళీ రిసెప్షన్తో తన ట్రీట్మెంట్కు సంబంధించిన ఫార్మా ఇవ్వమంటాడు. రిసెప్షనిస్ట్ కూడా హర్ష డాక్టర్ రిలేటివ్ అని తెలియడంతో ఇంకేం మాట్లాడకుండా ఆ ఫారం తీసి హర్షకిస్తుంది. హర్ష అందులోని కింద వైఫ్ అని చెక్ చేసిన దగ్గర చరిత అని ఉండటం చూసి ఇంకా హర్ష ఆనందానికి అవధులు ఉండవు. హర్ష మనసులో బంగారం, నిన్న నీ ఉనికి తెలియజేయమంటే నువ్వేకంగా నా ప్రాణాలనే కాపాడావు మామ్ అన్నట్టు ఇప్పటి వరకు నాకున్న గండాల నుండి తనే నన్ను కాపాడితే నువ్వు నా జీవితంలో అడుగు పెడుతూనే మామ్ బాధ్యతను తీసేసుకున్నావు. నాకు ఊపిరి పోసి కాపాడిన నువ్వు ఈ క్షణం నుండి నా ప్రాణంగా అయిపోయావు.
నువ్వు ఎవరైనా సరే, ఎలా ఉన్నా సరే నేను నిన్నే ప్రేమిస్తాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను. మా అమ్మ మీద ప్రామిస్గా చెప్తున్నా బంగారం, ఒక్కసారి నువ్వు నాకు కనబడు, ఇక ఈ జన్మకే కాదు ఏ జన్మకు కూడా నేను నీ చెయ్యి వదలను అని అనుకొని వెంటనే తనని చూడాలనిపించి సిస్టర్ ఇక్కడ సీసీ ఆపరేటర్ రూమ్ ఎక్కడా అని అడుగుతాడు. ఆమె చెప్పడంతో ఆ ఫామ్ మీద ఉన్న సంతకాన్ని ఆ అమ్మాయి మొబైల్తో ఫోటో తీసుకొని తన నెంబర్ ఇచ్చి ఆ నెంబర్కి పంపమని చెప్పి ఆపరేటర్ రూమ్కి వెళ్ళి అక్కడ నిన్నటి ఫుటేజ్ అడుగుతాడు. ఆపరేటర్ సారీ సార్, నిన్న సడన్గా కరెంటు పోయి వెంటనే రావడంతో నిన్న అంతా సీసీ కెమెరాస్ అన్నీ జామ్ అయ్యాయి, ఇందాకే టెక్నీషియన్ వచ్చి రిపేర్ చేసి వెళ్ళాడు అని చెప్పడంతో హర్ష అసహనంగా చ అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హర్ష మనసులో ఇలా అయ్యిందేంటి బంగారం, ఇప్పుడు నిన్నేలా నేను వెతికి పట్టుకునేది అనుకుని బయటకు వస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన విష్ణు ఏమైందిరా అంత హడావిడిగా వచ్చావు, అసలేం జరిగింది అని అడుగుతాడు. హర్ష ఏం లేదని చెప్పి విష్ణు దగ్గర ఉన్న కార్ కీస్ తీసుకొని నేను ఇంటికి వెళ్ళిపోతున్నా, డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ నువ్వు చూసుకో, మా వాళ్ళకు కూడా చెప్పేసే అని చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. టూ డేస్ తర్వాత హర్ష అర్జెంటుగా ముంబై వెళ్ళాల్సి రావడంతో హర్ష వినోద్కి చరిత పేరు చెప్పి హైదరాబాద్లో ఆ నేమ్తో ఉన్న అమ్మాయిలందరూ డీటెయిల్స్ కనుక్కోమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక్కడితో ఫ్లాష్ బ్యాక్ అయిపోతుంది. ఇక చరిత చేసిన మోసం గురించి మధ్య మధ్యలో చెప్పేస్తాను ఫ్రెండ్స్. అలా హర్ష చెప్పడం ముగించి వినోద్ వైపు చూస్తాడు. హో, ఇదన్నమాట నీ లవ్ స్టోరీ, అందుకేనా నువ్వు పూజితనే చూడకుండా లవ్ చేశావు, మరి నువ్వు నన్ను చరిత అనే నేమ్స్తో ఉన్న అమ్మాయిల లిస్ట్ ప్రిపేర్ చేయమన్నావు కదా, అందులో ఈ చరితను చూసి తనే నీ లవర్ చరిత అనుకున్నావా అని అంటాడు వినోద్. కాదు, అదే నన్ను మ్యానిపులేట్ చేసి అదే నిజమైన చరితలా నా ముందు కవరింగ్ ఇచ్చింది అని అంటాడు హర్ష. కానీ ఎలారా, ఇంతవరకు నాకే చెప్పలేదు నీ లవ్, మరి దానికిలా తెలిసి నిన్ను మిస్లీడ్ చేసింది అని అంటాడు వినోద్. అప్పటికి నా లవ్ స్టోరీ నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. కానీ నేను ముంబై వెళ్ళాక ముందు నేను ప్రేమించిన నా చరిత జ్ఞాపకాలతో మా ఇద్దరి మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ అండ్ నా ఫీలింగ్స్ అన్నీ కలిపి డైరీలో రాసుకున్నాను. సో ఆ చరితకు నా లవ్ స్టోరీ తెలిస్తే ఆ డైరీ వల్లనే తెలియాలి. బట్ అది నేను నా కబోర్డ్ లాకర్లో చాలా సేఫ్గా పెట్టేసి ఆ కీస్ని నాతో పాటే ముంబై తీసుకెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను హైదరాబాద్ రిటర్న్ వచ్చి చూసినప్పుడు కూడా ఆ డైరీ నేను పెట్టిన పొజిషన్లోనే ఉంది. అందుకే నాకేం అర్థం కావడం లేదు దానికెలా తెలిసిందని అని అంటాడు హర్ష. అసలు ఆ చరిత నిన్ను ఎలా మిస్లీడ్ చేసిందో చెప్పు అంటాడు వినోద్. చెప్తే ఎంతసేపైనా వింటూనే ఉంటావు, కానీ మనం న్యూ ప్రాజెక్ట్కి సైట్ చూడ్డానికి వెళ్ళాలి, మర్చిపోయావా, త్వరగా పద అని చెప్పి వినోద్ని తీసుకొని బయటకు వస్తూ ఒకసారి పూజిత క్యాబిన్ వైపు చూసి వెళ్ళిపోతాడు హర్ష. నైట్ లేటుగా ఇంటికి వచ్చిన హర్ష అప్పటికే ముసుగేసుకొని నిద్రపోయిన చూ పూజితను చూసి నవ్వుకొని ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ బయట చేసి రావడంతో బెడ్ పైకి చేరిపోయి పూజిత ముఖంపై ఉన్న దుప్పటిని లాగి ప్రశాంతంగా నిద్రపోతున్న పూజితను చూసి నవ్వుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ బంగారం అని చెప్పి అలానే హగ్ చేసుకుని నిద్రపోతాడు హర్ష.
నెక్స్ట్ డే పూజిత ఆఫీస్కి లేటుగా రావడంతో అది గమనించిన హర్ష ప్యూన్ని పిలిచి పూజిత మేడంను నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని పంపిస్తాడు. ప్యూన్ వెళ్ళి పూజితకి చెప్తాడు. పూజిత మనసులో ఈయనెందుకు పిలుస్తున్నట్టు, ఒకవేళ లేటుగా వచ్చానేమో అని అనుకుంటూ హర్ష క్యాబిన్ ఓపెన్ చేసి మే I coming sir అని అంటుంది. హర్ష కమింగ్ అని, ఏంటి బంగారం, నీ మొగుడు దగ్గరికి రావడానికి కూడా నువ్వు పర్మిషన్ తీసుకోవాలా, మళ్ళీ సార్ అని ఆ పిలుపేంటో అని అంటాడు పూజిత వైపు చూస్తూ. పూజిత ఒకసారి కోపంగా హర్ష వైపు చూసి హర్షను ఇమిటేట్ చేస్తూ వెటకారంగా, ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా లేక ఆఫీస్ అనుకుంటున్నావా? పర్మిషన్ అడగకుండా లోపలికొచ్చిందే కాక నన్ను సారు అని పిలవకుండా ఏవేవో పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పడం ముగించి హర్ష వైపు చూస్తుంది. ఇంతకుముందు ఒకసారి హర్ష అంటాడు కదా పూజిత పర్మిషన్ అడగకుండా లోపలికొచ్చినందుకు. అందుకే మన పూజిత పాప ఎక్కడా తగ్గకుండా హర్షకు ఇవ్వాల్సినవన్నీ తిరిగిచ్చేస్తుంది. హర్ష నవ్వుకుంటూ, అర్థమైంది, మరీ అంత రాక్షసిలా ఉన్నావేంటే నువ్వు, నన్ను దెప్పి పొడిచే ఛాన్స్ అసలు ఏమాత్రం వదలడం లేదు కదా అని అంటూ, అవును ఈరోజు ఎందుకు ఆఫీస్కి లేట్గా వచ్చావు అని అడుగుతాడు. పూజిత కోపంగా హర్ష వైపు చూసి తన తాళిని చూపిస్తూ, దీని నుండి, ముఖ్యంగా దీన్ని నా మెడలో కట్టిన వాడి నుండి త్వరగా నాకు విముక్తిని కలిగించమని ఆ దేవుడిని రిక్వెస్ట్ చేయడానికి గుడికి వెళ్ళాను అని చెబుతుంది. పూజిత మాటలు హర్షకు చాలా పెయిన్గా అనిపించింది. మనసులో నువ్వు నన్ను ద్వేషిస్తున్నావని తెలుసు కానీ మరీ ఇంతలా అసహించుకుంటున్నావని నాకు తెలియదు బంగారం అనుకొని తన కళ్ళలో బాధని కనబడనీయకుండా, బంగారం నేను నీతో కొంచెం మాట్లాడాలి, అలా కూర్చో అంటాడు. నాకు మాత్రం మీతో మాట్లాడాలని అస్సలు లేదు, సెక్రటరీగా నాతో మాట్లాడాలి అంటే చెప్పండి, మాట్లాడతాను, అంతేకాని ఏ బంధంతోనో కాదు అని అంటుంది పూజిత. నేను నా భార్యతో నో లేక నా సెక్రటరీతోనో మాట్లాడాలనుకో అనుకోవడం లేదు, నేను ప్రేమించిన అమ్మాయితో నా చరితతో మాట్లాడాలి అనుకుంటున్నాను, ఒకసారి కూర్చో అనడంతో హర్ష ఏం చెప్పాలనుకుంటున్నాడో అర్థం కాక వెళ్ళి హర్ష ముందు కూర్చుంటుంది పూజిత. హర్ష తన చైర్లో నుంచి లేచి పూజిత పక్కగా టేబుల్కి ఆనుకొని తన చేతులు కట్టుకొని, నేను నా చరితతో ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నానో తెలుసా? నేను ఏ చరితనైతే లవ్ చేశానో ఆ చరితకి తన దృష్టిలో తన భర్త అంటే ఒక దైవం, తన భర్త అంటే ప్రాణం. అతను ఎంత చెడ్డవాడైనా తనని ఎంత ఏడిపించినా కూడా తన భర్తను మార్చాలనుకుంటుందే కానీ తన భర్తను వదిలేయాలని అనుకోదు అని అంటాడు హర్ష. పూజిత కోపంగా లేచి హర్ష కాలర్ పట్టుకొని ఏడుస్తూ, అవును మీరు చెప్పింది నిజమే, నేను నా భర్త ఏ తాగుబోతూ తిరుగుబోతూ అయ్యుంటే మీరు చెప్పినట్టే నా భర్తను వదిలేయకుండా మార్చుకునేదా మార్చుకుని ఉండేదాన్ని. కానీ అతను ఈ అమ్మాయి నా వైఫ్ కాదు, తనకి నాకు ఏ సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఆ క్రూర మృగాల దగ్గర వదిలేసి వెళ్ళిపోయినవాడు నా దృష్టిలో భర్త కాదు, అట్లీస్ట్ మనిషి కూడా కాదు అని అంటుంది పూజిత అలానే ఏడుస్తూ.
పూజితను హగ్ చేసుకొని కన్సల్ట్ చేయాలి అనిపిస్తున్నా తనకి ఇంకా కోపం పెరిగిపోతుంది అని అలానే ఉంటూ పూజిత ప్లీజ్ నేను అది కావాలని చేసింది కాదు అని అంటుంటే పూజిత హర్ష కాలర్ వదిలేసి చేయి పెట్టి ఆపేస్తూ ఆపండి, అప్పుడు మీరు ఏం చెప్పినా నేను వినను, నమ్మను. ఒకవేళ మీరు చెప్పింది నిజమైనా సరే నాకు మీరు వద్దు అంటే వద్దు అని అరుస్తుంది కోపంగా. బంగారం కూల్ కూల్ అని ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి ఆమెకు వాటర్ ఇస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.